సముద్రం మధ్యలోకి వెళ్తున్నా. సముద్రం. సూపర్. బాబా బాబా బా, కొట్టు బాబా నువ్వు స్పీడు. పడాలి స్పీడు. లేపు. వా! వా! వా!
Hi guys, welcome back to our channel. నేను మీ సాయి. నేనైతే మన వైజాగ్ అయితే వచ్చేసాను అనమాట. ఈరోజు మీ ముందుకి సరికొత్త బోట్ రైడ్ అయితే నేను చూపిస్తాను. ఇది మన ఆర్కే బీచ్ దగ్గర నుంచి రైట్ సైడ్ అయితే వెళ్ళాలన్నమాట. మనం ఆర్కే బీచ్ దగ్గర రైట్ సైడ్ నోవాటెల్ వైపు తిరగాలన్నమాట. ఈ రైట్ సైడ్ నోవాటెల్ వైపు తిరిగి స్ట్రైట్గా ఇలా 1 కిలోమీటర్ వెళ్తే మనకి ఫిషింగ్ హార్బర్ అయితే వస్తుంది. ఈ రైడ్ అయితే ఇక్కడే ఉంటుంది అనమాట. ఈ రైడ్ పూర్తి వివరాలు ఈ వీడియోలో చూపిస్తా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఎప్పుడు వైజాగ్ వచ్చినా ఈ రైడ్ అయితే కన్ఫామ్గా అయితే చేస్తానన్నమాట. ఈ రైడ్ కోసం నేను ఎక్కువసార్లు వైజాగ్ అయితే వచ్చాను. నా ఫేవరెట్ రైడ్ అనమాట. ఈ రైడ్ గురించి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో చెప్తాను. ఎప్పుడు వైజాగ్ అంటే ఆర్కే బీచ్, రిషికొండ బీచ్ అయ్యే అంటారు, కానీ ఫిషింగ్ హార్బర్ ఎక్కువ వెళ్ళరు మామ. మీరు మాత్రం తను కన్ఫామ్గా ఈ వీడియో చూసిన తర్వాత మీరు వైజాగ్ వస్తే కన్ఫామ్గా ఈ ఫిషింగ్ హార్బర్ అయితే ఒకరోజు పెట్టుకోండి మామ. ఫిషింగ్ హార్బర్లో మనకు దొరికే అన్నీ చాలా బాగుంటాయి అన్నమాట. ఫిషెస్ అయితే రకరకాల ఫిషెస్ అయితే ఉంటాయన్నమాట మామ. అలాగే ఈ రోడ్డు అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ ఎన్నో మూవీ షూటింగ్స్ కూడా చేశారు మామ ఈ రోడ్లోనే. మనం ఈ నోవాటెల్ దగ్గర నుంచి దగ్గర దగ్గర 1.5 కిలోమీటర్ అయితే వస్తుంది మామ ఫిషింగ్ హార్బర్. నేనైతే ఫిషింగ్ హార్బర్ దగ్గరలోనే ఉన్నా, జస్ట్ 100 మీటర్స్ దూరంలో ఉన్నా అనమాట. ఇదిగోండి, ఇది స్టార్టింగ్ ఎంట్రన్సే ఫిషింగ్ హార్బర్ అనమాట. ఇక్కడ నుంచి ఇదంతా ఫిషింగ్ హార్బర్ కిందకు వస్తుంది ఈ ఏరియా. ఇక్కడంతా మత్స్యకారులే బతుకుతారు. ఇక్కడ మన ఫేమస్ నాని, యూట్యూబర్ నాని చాలా మంది ఉన్నారు. ఫిషింగ్ గురించి చేసే యూట్యూబర్స్ అయితే ఉన్నారు. వాళ్ళంతా ఏరియా ఇక్కడ అనమాట. మంచి మాస్ ఏరియా, కానీ బాగుంటుంది మా ఏరియా అయితే. ఇక్కడ దొరకని ఫిషెస్ అంటే ఏముండవు. ఇక్కడికి మన ఇండియా నుంచి ఫారెన్కి ఎక్స్పోర్ట్ కూడా చేస్తారనమాట. ఈ వీడియోలో నేను మొత్తం చూపిస్తున్నా చూడండి. ఇక్కడ దొరకని ఫిషెస్ అంటే అయితే ఏముండవు. ఇక్కడంతా మత్స్యకారులు బతుకుతారు. రకరకాల ఫిషెస్ అయితే ఇక్కడ ఉంటాయి. నాకైతే చూడంగానే నోరూరిపోయే ఫిషెస్ అయితే చాలా కనిపించాయి. ఇక్కడే మనకి ఫేమస్ అయిన ఫిషెస్ అయితే దొరుకుతాయి అనమాట. అలాగే మనకు కావాల్సిన ఫిషెస్, రొయ్యలు, పీతలు అన్నీ ఉంటాయన్నమాట. నేను ఈ ఫిషెస్ కోసం కన్నా రైడ్ కోసం అయితే వచ్చా. ఇక్కడ సముద్ర ఫిషెస్ అయితే అన్నీ ఉంటాయి. ఎటు జెటు దొరకదంటూ ఏది ఉండదు. కానీ నేను వీటి కోసం అయితే రాలేదు. నేనైతే వచ్చింది మాత్రం బోట్ రైడ్ కోసం అయితే వచ్చా. ఫిషింగ్ హార్బర్ మొత్తం తిరిగేసి బోట్ రైడ్ దగ్గరికి అయితే నేను వెళ్ళబోతున్నా. ఇవన్నీ లోకల్ అనమాట. ఇక్కడ లోకల్ వాళ్ళు చేపల్ని, మామూలు చేపల్ని ఎండి చేపగా ఎండబెడుతున్నారు. ఇక్కడ చాలా హోల్సేల్ రేటుకే దొరుకుతాయి. మీరు తప్పకుండా వైజాగ్ వస్తే మాత్రం ఈ ప్లేస్ని మాత్రం ఎక్స్ప్లోర్ చేయడం మర్చిపోకండి. చాలా రకాల ఫిషెస్ అయితే ఉంటాయి. ఈ ఫిషింగ్ హార్బర్కి డైరెక్ట్గా బస్సెస్ కానీ ఏమి అవైలబిలిటీగా ఉండవు. మనం సపరేట్ ఆటో మాట్లాడుకొని తీసుకెళ్ళాం. ఆటోస్ కూడా అవైలబిలిటీగా ఉండవు. మనం సపరేట్ ఆటో మాట్లాడుకుని వెళ్ళాలి. నేనైతే ఫైనల్లీ రీచ్ అయిపోయా ఫిషింగ్ హార్బర్. ఈ ఫిషింగ్ హార్బర్లోనే మన వాల్తేరు వీరయ్య మూవీ షూటింగ్ అయితే జరిగింది. చిరంజీవి గారు ఇక్కడే 1 మంత్ స్టే కూడా చేశారట. హోటల్లో స్టే చేసి ఇక్కడ షూటింగ్ అయితే పాల్గొన్నారు 1 మంత్. అలాగే కొన్ని సినిమాలు కూడా ఇంకా చాలా సినిమాలు అయితే తీశారు. తర్వాత మన ఇది కొంచెం చూసారా, వెళ్తుంటే దారిలో నాకు ఈ ఫిష్ అయితే కనిపించింది. దీని రేట్ అడిగితే నాకు 50,000 అయితే చెప్పారనమాట ఈ బాబాయ్ అయితే. అబ్బో అనుకున్నా. చాలా బోట్లు అయితే ఉన్నాయి. చాలా మత్స్యకారులు అయితే ఈ సముద్రం మీద బతుకుతున్నారు. వైజాగ్ అంటేనే సముద్రం, సముద్రం అంటేనే వైజాగ్. అమ్మ ఆవకాయ వైజాగ్ ఎప్పుడు బోరు కొట్టవు. ఎప్పుడు వచ్చినా మాత్రం ఈ ఫిషింగ్ హార్బర్ మాత్రం మిస్ చేసుకోమాకండి. ఇక్కడ గవర్నమెంట్ ఏర్పాటు చేసిన బోట్ రైడ్ అయితే ఉంది. దీని గురించి నేను పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక్కడ చూసారు కదా, బోటు కూడా తయారు చేస్తున్నారు ఇక్కడే, ఓన్ మేకింగ్ అనమాట వీళ్ళే. బోటుకి ఎంత అయింది అంటే కనుక్కుంటే దగ్గర దగ్గర 1 crore అయితే అవుతుందని చెప్పారు నాకు. ఇదిగో చూసారు ఐస్, ఇక్కడ ఐస్తో ఫిషెస్ని దాంట్లో నింపి ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తారనమాట అన్ని ఏరియాస్కి. ఫైనల్లీ నేను రీచ్ అయిపోయాను అనమాట బోట్ రైడ్ దగ్గరికి. ఇదే ఆ బోట్ రైడ్ అనమాట. చూసారు కదా, మన బోట్ అయితే రైడ్కి వెళ్ళింది. బోట్ కోసం ఎదురు చూస్తున్నాం. ఇక్కడ పూర్తి వివరాలు మీకు ఇస్తాను. చూసారు అసలు మత్స్యకారుల యొక్క బోట్ ఇది. దీంట్లో ఎలా ఉంటారో ఏంటో నాకు అసలు అర్థం కాల, కానీ చాలా బాగుంది. సేమ్ ఇల్లులాగే ఉంది. లోపల అన్ని ఫెసిలిటీస్ ఉంటాయంట. ఫుడ్ కూడా ఇక్కడ లోపలే తింటారంట. వీళ్ళు వెళ్తే మినిమం 1 మంత్ ఉండి వస్తారంట సముద్రంలో. వేటకు వెళ్తే 1 మంత్ అయితే ఉంటారనమాట మినిమం. చూసారు కదా ఎన్ని బోట్స్ ఉన్నాయో. ఇక్కడ లోతు కూడా దగ్గర దగ్గర ఒక తాడి చెట్టు అంత లోతు ఉంటుందంట ఈ ఏరియాలో, మేము ప్రజెంట్ ఉన్న ఏరియాలో. అందుకే ఇక్కడ ఫిషింగ్ హార్బర్ ఏర్పాటు చేశారు. ఇది నెక్స్ట్ బోట్ రైడ్ గురించి నేను వివరిస్తున్నాను. ఇదిగోండి బోట్ రైడ్ యొక్క వివరాలు. ఈచ్ పర్సన్కి 250 తీసుకుంటారు.
టైమింగ్స్ వచ్చి మార్నింగ్ 9:30 to 5 వరకు అయితే ఉంటుందన్నమాట ఈ రైడ్స్.
బోట్ రైడ్కి అయితే
ఇదేంటంటే ఓన్లీ 7 మెంబర్స్ ఫుల్ అయితేనే బోట్ అయితే కదులుతుందన్నమాట. కానీ ఈ రైడ్ మాత్రం చాలా బాగుంటుంది. ఇలా ఈ సముద్రంలో రైడ్ ఎక్కడా ఉండదు వైజాగ్లో తప్ప.
ఇప్పుడే రైడ్కి అయితే స్టార్ట్ అయ్యాం.
మీరు గోవా అవన్నీ ఉంటాయి కానీ అవి నార్మల్ బోట్స్, అవి ఇంత స్పీడ్ బోట్స్ ఉండవు. అలా అని చెప్పి ఇలా సముద్రం మధ్యలోకి అయితే తీసుకెళ్లరు. ఇలాంటి ఫిషింగ్ హార్బర్లో పెట్టరు అసలు ఎక్కడ రైడ్, మనం ఒక్క వైజాగ్లోనే ఉంటుంది.
బాబా శ్రీలంక
ఇప్పుడే మన రైడ్ అయితే స్టార్ట్ అవబోతుంది. రైడ్ ఎలా ఉంటుందో మీకు చూపిస్తా చూడండి, ఎంజాయ్ చేయండి.
సూపర్.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఓకే రైట్
జాడేంగే జాడేంగే జాడేంగే.
అని బోట్లు వెళ్ళవా? అది
అది ఇదిగో ఇదిగో అదిగో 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 వాటర్ వచ్చేస్తాయి ఇక మొహం మీదకి. ఫాస్ట్గా వెళ్తా చూడు ఇప్పుడు. వాళ్ళకున్నావు మరి రైడ్ అంటే రైడే. లేపు లేపు బాబాయ్, 150 లేపాలి నువ్వు. స్లోకి వెళ్తే కష్టం ఇక్కడ, పని అవ్వదు.
పానాయిగా పానాయిగా
పానీ ఆయేగా పానీ. బా తియ్యగుంది. బా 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 బా. వైజాగ్ వస్తే తప్పనిసరిగా ఈ రైడ్ అయితే చేయాలమ్మా, మర్చిపోమాకండి. సముద్రం మధ్యలోకి వెళ్తున్నాం, సముద్రం మధ్యలోకి అయితే వెళ్ళబోతున్నాం. సముద్రం మధ్యలోకి అయితే వెళ్తుంది అనమాట మన బస్సు బోటు. చూశారు కదా వైజాగ్. వా సూపర్ సూపర్. మనం వైజాగ్ నుంచి కొంచెం ఒక 8 కిలోమీటర్స్ వెళ్ళబోతున్నాం అనమాట. రైలు చూసారా చూసారా చూసారా, ఎదురు ఇంకా ఉంటుంది. ఆగు అప్పుడే అండి. యాహూ! అన్నీ చెప్పాడు, అన్నీ చెప్పాడు. వద్దు, అటు వద్దు, అటు జారి. యా! సముద్రం మధ్యలోకి వెళ్తున్నా. చూసారుగా సముద్రం. బా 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 బా. ఇదిగోన్నా. సూపర్. వావ్.
మీరు వైజాగ్ వస్తే ఈ రైడ్ మిస్ అవ్వకండి. Bye friends.